హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ల్యాండ్ విస్తీర్ణానికి వస్తే మొత్తం 4 ఎకరాల భూమి అండి. ఈ భూమికి సంబంధించి ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే పడే అవకాశం అయితే ఉంది. అలాగే విలేజ్కి ఆనుకునే ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. సాయిల్ మొత్తం కూడా బ్లాక్ సాయిల్. అలాగే తార్ రోడ్ల నుంచి 1.5 km డిస్టెన్స్లో విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండు. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 5 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.